Kothavalasa జిందాల్ పరిశ్రమ అక్రమ లాకౌట్ను వెంటనే ఎత్తివేయాలి అంటూ జిందాల్ కార్మికులు నిరసన. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో అప్పనపాలెం గ్రామంలో జిందాల్ పరిశ్రమ వద్ద జిందాల్ కార్మికులు అక్రమ లాకౌట్ను వెంటనే ఎత్తివేయాలంటూ నాలుగవ రోజు నిరసన చేపట్టారు. ఈ యొక్క నిరసనలో సిఐటియు నాయకులు, రాజకీయవేత్తలు మద్దతు తెలిపారు. అదేవిధంగా ఈ యొక్క నిరసనలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికులకు ఉత్తరాపల్లి సర్పంచ్ సింగంపల్లి గణేష్ భోజన సదుపాయం కల్పించారు. అదేవిధంగా జిందాల్ పరిశ్రమ ఎప్పుడులాగే మళ్ళీ నడపాలని, లేకపోతే ఈ యొక్క నిరసన మరింత ఉధృత చేపడతామని కార్మికులు హెచ్చరించారు.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. పోరాట మార్గం, పోరాట మార్గం, పోరాట మార్గం, పోరాట మార్గం. యాజమాన్యం మొండి వాటి నశించాలి, యాజమాన్యం మొండి వాటి నశించాలి, యాజమాన్యం మొండి వాటి నశించాలి. జిందాల్ యాజమాన్యం పదిహేడవ తేదీన కొత్త వలసలో ఉన్న పరిశ్రమని అక్రమంగా లాకౌట్ విధిస్తూ కార్మికుల్ని రోడ్డు మీద పడేసింది. ఇది యాజమాన్యం కార్మిక చట్టాలు ధిక్కరించి కార్మికులకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా లాకౌట్ విధించడాన్ని ఈరోజు కార్మిక వర్గం మొత్తం వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. ఈరోజు యాజమాన్యం దేశంలోనే ప్రపంచంలోనే లాభాల్లో నడుస్తూ కొత్త వలసలో మాత్రం నష్టం ఉందని చెప్పేసి మూసివేయడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు కార్మిక వర్గం అంతా వేలెత్తి చూపుతూ ఉంది. ఈరోజు యాజమాన్యం మూడు రోజుల్లో మీ సమస్య స్పష్టం చేస్తాను, టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడుతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జిఎం ఇతర అధికారులు చెప్పారు. ఈరోజు ఎటువంటి మాటలు మాట్లాడకుండా రేపు డీసీఎల్తో చర్చలు ఉన్నాయి కాబట్టి అక్కడ చెప్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఊరు దాటిన తర్వాత ఒక మాట, ఊరు దాటిన తర్వాత మరో మాట అని చెప్పేసి ఈరోజు యాజమాన్యం చెప్తా ఉంది. ఖచ్చితంగా ఈరోజు మూడు వందల ఇరవై కుటుంబాలు గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ వాళ్ళ రక్తం చిందించి ఈ సంస్థ అభివృద్ధికి చాలా కృషి చేశారు. అటువంటి కార్మికుల్ని ఈరోజు అక్రమంగా రోడ్డు మీద పడేయడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు సిఐటి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా యాజమాన్యం కార్మికుల కోసం ఆలోచించాలి, వెంటనే ఈ లాకౌట్ ఎత్తివేయాలి, సమస్య స్పష్టం చేయాలి, కార్మికుల ఉపాధిని కల్పించాలి. లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం. ఇప్పటికే ప్రస్తుత రాజకీయ నాయకులు, మాజీ నాయకులు, సర్పంచులు, ఎంపీపీలు మొత్తం అందరు కూడా ఈ కార్మిక వర్గానికి మద్దతు తెలియజేస్తారు. ఖచ్చితంగా అన్ని సంఘాలు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. యాజమాన్యం కానీ వెంటనే స్పందించి సమస్య స్పష్టం చేస్తే మంచిదే, లేకపోతే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. భవిష్యత్తులో జరిగే పరిణామాలకి యాజమాన్య బాధ్యత వహించి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ధన్యవాదాలు.
జిందాల్ యాజమాన్యం వారు మొన్న పదిహేడో తారీఖున జిందాల్ ఫ్యాక్టరీని అక్రమంగా కార్మికులు ఎవరికీ కూడా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం లేకుండా అక్రమంగా లాకౌట్ విధించారు. ఇది అన్యాయం, అక్రమం. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇదే పరిశ్రమలో ఎంతో కష్టపడి పరిశ్రమ అభివృద్ధికి ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. మేనేజ్మెంట్ వారికి ఎటువంటి హాని చేయకుండా కంపెనీ అభివృద్ధి చెందితే మనందరం ఉంటామనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అయినా సరే ఈ ఈ వీళ్ళు వాళ్ళు చేసిన తప్పులకి కార్మికులు బలి చేశారు. ఈరోజు కార్మికుడు ఎవడు తప్పు చేయలేదు, అది మేనేజ్మెంట్ కరెక్ట్గా చెప్తున్నారు. అయినా సరే మేనేజ్మెంట్ చేసిన తప్పులకి కార్మికుని బలి చేశారు. అందువలన రేపు జరగబోయే డీసీఎల్ చర్చల్లో మాకు న్యాయం జరగలేని ఎడల ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మేమందరూ రోడ్డు ఎక్కుతాం. రోడ్డు మీద మేము మా కార్యక్రమాలు అన్ని సాధ్యతంగా చేసి మొత్తం యంత్రాంగాన్ని కదిలిస్తామని జేఏసీ తరఫున తెలియజేస్తూ మీ ఈ అవకాశం మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిందాల్ యాజమాన్యం మేము నేటికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో ఫౌండేషన్ నుంచి కార్మికులందరూ కూడా ఈ కంపెనీకి ఎంతో సేవ చేస్తున్నారు. సేవ చేస్తూ అభివృద్ధికి మూల కారణమైన కార్మిక వర్గాన్ని దప దపాలుగా ఆరు దపాలుగా ఇది ఆరో దఫాగా ఇవాళ కంపెనీలో కార్మికులందరినీ ఈదిలో పడేసి అన్యాయం చేసింది. కానీ మేనేజ్మెంటు మొండి వైఖరి బాగా విడనాడి ఈ కార్మికులందరినీ కూడా పనిలో పెట్టుకొని చేయాలి. లేని ఎడల ఈ కార్మికులే ఈ ఈ మొత్తం ఈ కార్మికి పునాదిని కదిలిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.